హాయ్ అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను గుడ్డు బెండకాయ కలిసి ఈ కాంబినేషన్లో ఒక కర్రీ అయితే చేస్తున్నానండి. ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ నేను కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈరోజే ఇంకా చూడాలి ఎలా వస్తుంది ఏంటి అని. నేను కూడా ఒక ఛానల్లో ఈ కాంబినేషన్ చూసి ట్రై చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే నేను నా స్టైల్లో చేస్తున్న ఈ కాంబినేషన్తో ఎలా ఉంటుందో చూసేయాలి. అయితే ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత ఒక సైడ్ అయితే ఇలా ఆయిల్ వేసేసి ఇంకా జీలకర్ర, ఆనియన్, టొమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొంచెం సేపు వేగనివ్వాలండి. ఆ తర్వాత ఇంకా బెండకాయలు వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి కొంచెం మగ్గనిచ్చి ఇంకా వాటర్ వేసి పక్కన పెట్టాలి. బెండకాయ ఉడుకుతూ ఉంటుంది. ఆ టైంలో నేను బాయిల్ చేసిన ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఆయిల్ అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకున్నానండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా. ఈలోపు బెండకాయ కూడా ఉడికిపోయింది. ఇంకా ఎగ్స్ తీసి దాంట్లో వేసాను. ఇంకా మన బెండకాయ గుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసాను. కర్రీ అయితే నిజంగా చాలా బాగుందండి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి.